ఇప్పుడు అందిన వార్త, రాష్ట్రమంతా షాక్, సుప్రీంకోర్టు సంచలన తీర్పు అయితే విడుదల చేసింది. దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. వీడియో కంప్లీట్గా చూడండి. అలాగే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే సుప్రీంకోర్టు తీర్పుపై మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. వీధి కుక్కల బెడదపై మరోసారి సుప్రీంకోర్టు సంచలన తీర్పిచ్చింది. వీధి కుక్కల బెడదపై మరోసారి దేశ సర్వోన్నత న్యాయస్థానం సంచలన తీర్పును వెలువరించింది. బస్టాండ్లు, రైల్వే స్టేషన్ల నుంచి వెంటనే వీధి కుక్కలను తొలగించాలంటూ ఆదేశాలు ఇస్తూ సుప్రీంకోర్టు తీర్పు వెలువరించింది. ఆసుపత్రులు, బస్టాండ్లు, రైల్వే స్టేషన్ల వంటి అంటే జన సమూహాలు ఎక్కువ ఉండి ప్రజలు ఎక్కువగా తిరుగుతూ ఉంటారు. అలాంటి బహిరంగ ప్రదేశాల్లో తిరిగే కుక్కలను వెంటనే తొలగించి షెల్టర్ హోమ్లకు తరలించాలని న్యాయస్థానం అన్ని రాష్ట్ర ప్రభుత్వాలకు కూడా సూచించింది. వీధి కుక్కల బెడదపై శుక్రవారం సుప్రీం ధర్మాసనం విచారించింది. ఈ సందర్భంగా న్యాయస్థానం కీలక ఆదేశాలు ఇచ్చింది. స్కూల్స్ అంటే పాఠశాలల వద్ద, బస్ స్టేషన్ల దగ్గర వీధి కుక్కలను పూర్తిగా తొలగించాలని సూచించింది. అన్ని రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలు అన్నీ కూడా తమ అధికార పరిధిలోని ప్రభుత్వ పాఠశాలలైనా ప్రైవేటు విద్యా సంస్థలు ఏవైనప్పటికీ కూడా స్కూల్స్ వద్ద కూడా చిన్నపిల్లలు అయితే ఉంటూ ఉంటారు. అలాగే క్రీడా సముదాయాలు, అలాంటి ప్లేసుల్లో కూడా స్టేడియంస్ కానీ ఆడుకునే చోట్ల కానీ ఉన్న కుక్కలన్నింటినీ కూడా గుర్తించి వెంటనే వాటన్నింటినీ కూడా షెల్టర్ హోమ్లకు తరలించాలని ఆదేశాలు జారీ చేసింది. అన్ని పాఠశాలలు, కాలేజీలు, ఆసుపత్రులు, క్రీడా ప్రాంగణాల్లోకి వీధి కుక్కలు ప్రవేశించకుండా నిరోధించేందుకు కంచెలు ఉండేలా చూసుకోవాలంటూ జిల్లా న్యాయాధికారులకు స్పష్టం చేసింది. పట్టుకున్న వీధి కుక్కలన్నింటినీ అంటే సాధారణంగా ఏం చేస్తుంటారంటే వాటి పిల్లలు పట్టుకుని మళ్ళీ ఇంజెక్షన్స్ చేసి వదిలేస్తుంటారు. ఎక్కడికక్కడ ఏ ఏరియాలో తీసుకొచ్చిన కుక్కలు ఆ ఏరియాలోకి వదిలేస్తుంటారు. అలా కాకుండా షెల్టర్కు తరలించాలి కానీ తిరిగి ఎక్కడా కూడా వదిలిపెట్టొద్దని జస్టిస్ విక్రమ్నాథ్ గారు, అలాగే జస్టిస్ సందీప్ మెహతా గారు, ఎన్వి అంజరియా గారితో కూడినటువంటి ధర్మాసనం అయితే కనుక ఈ తీర్పు అయితే ఇచ్చింది. రాష్ట్రాలు, అన్ని రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంత పాలిత అధికారులందరికీ కూడా ఈ ఆదేశాలు జారీ చేసింది. అంతేకాకుండా అన్ని ప్రభుత్వ, ప్రైవేటు ప్రాంగణాల్లోకి వీధి కుక్కలు లేవని నిర్ధారించుకోవడానికి క్రమం తప్పకుండా తనిఖీలు నిర్వహించాలని సూచించింది. అంటే ఇప్పుడు ఇక్కడ ఉన్న కుక్కలన్నింటినీ కూడా తీసుకెళ్ళి ఎక్కడో చోట వదిలేసి వచ్చేసాం అనేసి ఒక మాట చెప్తే కుదరదు. మధ్య మధ్యలో ఏమైనా వచ్చేస్తున్నాయా ఏంటి, అక్కడ వేరే ఏమన్నా వస్తున్నాయా ఏంటి, అవి కూడా క్రమం తప్పకుండా తనిఖీలు కూడా నిర్వహించాలని సుప్రీంకోర్టు అయితే తీర్పునిచ్చింది. ఇక ఆ మధ్యకాలంలో రాజధాని ఢిల్లీలో కుక్కలను తొలగించి షెల్టర్లకు తరలించాలని సుప్రీంకోర్టు ఆదేశించింది. అయితే ఈ తీర్పుపై జంతు ప్రేమికులు అభ్యంతరం వ్యక్తం చేశారు. ఢిల్లీలోని ఇండియన్ గేట్ వద్ద పెద్ద ఎత్తున ఆందోళన చేపట్టారు. మరోసారి అదే రీతిలో అన్ని రాష్ట్రాలకు ఆ తీర్పు ఆదేశిస్తూ తీర్పు వెలువరించింది. ఈ తీర్పుపై మరి జంతు ప్రేమికులు ఎలా స్పందిస్తారో చూడాల్సింది. అయితే సుప్రీంకోర్టు ఇచ్చిన ఈ తీర్పుపై మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.